సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
కోట్ల రూపాయల డబ్బుంటే సరిపోతుందా ఇంట్లో సంతోషం లేనప్పుడు? ఎన్ని కోట్లు ఖర్చు చేస్తే ప్రేమ దొరుకుతుంది? ఎన్ని లక్షలు పెట్టి కొంటే సంతోషం మీ ఇంటికి చేరుతుంది? ఒక్క మాటలో చెప్పండి, లక్షల కోట్ల డబ్బున్న ధనవంతులు ఎంతమంది సంతోషంగా ఉన్నారు? ఇప్పుడు నేను చెప్పబోయే కథ ఆ కోటీశ్వరులదే. డబ్బుతో పాటు ఫేమ్ కూడా ఉన్న అర్ధాంతరంగా జీవితాన్ని కోల్పోయిన ఓ మోడల్ కథ. క్రిస్టినా జోక్సిమోవిక్. ఇంటర్నెట్లో ఈ పేరు కొడితే అందమైన ఆమె ఫోటోలు కొన్ని వందలు కనిపిస్తాయి. ఈ ఫోటోల కింద ఆమె హత్యకు గురైందన్న చేదు నిజం కూడా కనిపిస్తుంది. క్రిస్టినాను చంపింది ఎవరో కాదు, జీవితం మొత్తం నీకు తోడుగా ఉంటానని మాటిచ్చిన ఆమె భర్త థామసే. ఇద్దరు పిల్లలను కన్న తర్వాత అత్యంత దారుణంగా హత్య చేసి ఆమె డెడ్ బాడీని ముక్కలు చేసి ఆ ముక్కలను మిక్సీలో వేసి మాంసాన్ని యాసిడ్లో వేసి కనిపించకుండా చేశాడు. క్రిస్టినా థామస్ ఇద్దరూ స్విట్జర్లాండ్లోని కాస్ట్లీ ఏరియా బాసెల్లో విశాలమైన సెమీ డిటాచ్డ్ హౌస్లో నివాసముంటారు. అయితే ఏం లాభం? పూరి గుడిసెలో బతికే భార్యాభర్తల మధ్య ఉన్నంత ప్రేమ కూడా వారి మధ్యలో లేదని తేలిపోయింది. ఆ ప్రేమే ఉంటే క్రిస్టినాను థామస్ ఇంత క్రూరంగా ఎందుకు చంపుతాడు? ఒక్కసారి ఆలోచించండి. క్రిస్టినాకు థామస్కు రెండు వేల పదిహేడులో పెళ్ళైంది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. బయట నుంచి చూసేవారికి, మీడియా కెమెరాల్లో రికార్డు చేసేవారికి వీళ్ళు చాలా హ్యాపీ కపుల్లాగే కనిపించారు. కానీ మనసు నిండా విషం పెట్టుకున్న థామస్, మనశ్శాంతే లేని క్రిస్టినా ఇద్దరూ సమాజం ముందు కలిసి నటించారని ఇప్పుడు అర్థమైంది. రక్షణగా ఉంటానని ప్రామిస్ చేసిన భార్యను అతనే చంపుతాడని ఎవ్వరూ ఊహించలేదు. క్రిస్టినా హత్య ఇదే ఏడాది ఫిబ్రవరి పదమూడున జరిగింది. ప్రేమికుల రోజుకు ఒక రోజు ముందు క్రిస్టినా తను ప్రేమించి పెళ్లి చేసుకున్న థామస్ చేతుల్లో బలైపోయింది. కారణం ఏంటన్నది ఎవ్వరికీ తెలియదు. క్రిస్టినాను ముందు గొంతు కోసి హత్య చేసిన థామస్ ఇంట్లో ఉన్న లాండ్రీ రూమ్కు లాక్కెళ్లి ఆమె డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికాడు. పీస్ పీస్ చేసిన డెడ్ బాడీని ఓ మిక్సీలో వేసి మాంసపు ముద్దగా మార్చాడు. ఆ పచ్చి మాంసాన్ని తీసుకెళ్లి ఓ డేంజరస్ కెమికల్లో పోసి ఆమె శరీరాన్ని ఎక్కడా కనిపించకుండా చేశాడు. భార్యను చంపే సమయంలో వారి ఇద్దరు పిల్లలు పక్క గదిలోనే ఆడుకుంటున్నారని ఇప్పుడు పోలీసుల విచారణలో ఒప్పుకున్నాడు థామస్. బంధువులు, స్నేహితులకు మాత్రం క్రిస్టినా ఇంట్లోంచి వెళ్ళిపోయింది, కనిపించడం లేదంటూ దొంగ ఏడుపులేడ్చాడు. థామస్ మాటలను క్రిస్టినా తల్లిదండ్రులు కూడా గుడ్డిగా నమ్మేశారు. అయితే ఓ రోజు క్రిస్టినా తండ్రి ఆమె ఇంటికి వచ్చేసరికి అల్లుడి ప్రవర్తనలో తేడా కనిపించింది. పోలీసులు అతన్ని ఎన్నిసార్లు ప్రశ్నించినా అమాయకత్వాన్ని ప్రదర్శించడంతో అతనికి అనుమానం కూడా పెరిగింది. దీంతో ఇల్లంతా వెతికితే లాండ్రీ రూంలో క్రిస్టినా తల వెంట్రుకలు దొరికాయి. అంతేకాదు, ముక్కలు చేసిన తల కూడా కనిపెట్టాడు ఆమె తండ్రి. దీంతో థామస్ దొంగ నాటకం బట్టబయలైంది. ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు డ్రామాలే ఆడుతూ వచ్చాడు థామస్. పోలీసుల విచారణలో కూడా నిజాన్ని ఒప్పుకోలేదు. అనేక ప్రయత్నాలు చేసిన తర్వాత ఇప్పుడు నేరం అంగీకరించాడు.
క్రిస్టినా డెడ్ బాడీని ఏం చేశావని నిలదీస్తే అతను చెప్పిన మాటలు విని మొత్తం ప్రపంచమే ఇప్పుడు నివ్వెరపోతోంది. కూరగాయలు కత్తిరించే చాకు, ఇంటి ముందు గార్డెన్లో మొక్కలు కత్తిరించే కత్తెరతో క్రిస్టినా డెడ్ బాడీని ముక్కలు చేశానని ఒప్పుకున్నాడు. ఆ డెడ్ బాడీని పీసులను ఏం చేయాలో తెలియక కిచెన్లోంచి మిక్సీని తెచ్చి మాంసాన్ని ముద్దలు చేసి కెమికల్తో కాల్చేశానని ఒప్పుకున్నాడు. భార్య పైన ఎందుకంత కసినీకని పోలీసులు అడిగితే ఇప్పుడు కూడా ఓ పిట్టకదే చెబుతున్నాడు. క్రిస్టినా తన పైన దాడి చేయడానికి ప్రయత్నించిందని, ఆత్మరక్షణ కోసం ఆమెను చంపేశానని చెప్పుకొస్తున్నాడు. రెండు వేల ఏడులో క్రిస్టినా మిస్ స్విట్జర్లాండ్ పోటీలో విజేతగా నిలిచింది. అంతకుముందు మిస్ నార్త్ వెస్ట్ స్విట్జర్లాండ్గా కిరీటం పొందారు. వేల కోట్ల ఆస్తులు, లగ్జరీ జీవితం, బోలెడంత ఫేమ్ అన్నీ ఉన్నాయి. కానీ ఒక్క హ్యాపీనెస్ లేకపోయింది ఆ ఇంట్లో. అదే క్రిస్టినా క్రూరమైన హత్యకు కారణమైంది.